పునరుద్ధరణ, అభివృద్ధి వంటి తదితర
అంటే వాళ్ళకి రాని ఆలోచన.
చెప్తారు. ఈ అంశాన్ని సొంతం నుంచి మా భారతీయ జనతా పార్టీ
Very good afternoon to all of you.
Saudi Arabia లో ఘోర రోడ్డు ప్రమాదం, ప్రాణాలు కోల్పోయిన హైదరాబాదు వాసులు. Saudi Arabia లో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో డీజిల్ ట్యాంకర్ను బస్సు ఢీ కొట్టడంతో సుమారు 42 మంది భారతీయ ఉమ్రా యాత్రికులు ప్రాణాలు కోల్పోయారని సమాచారం. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారిలో హైదరాబాద్కు చెందిన వారే అధికంగా ఉన్నారని తెలిపారు. మక్కా నుండి మదీనాకి ప్రయాణిస్తుండగా Saudi Arabia లోని ముఫ్రిహత్ సమీపంలో ఈ ప్రమాదం జరిగిందని అధికారులు తెలిపారు. డీజిల్ ట్యాంకర్ను ఢీ కొట్టడంతో బస్సులో మంటలు చెలరేగి ట్యాంకర్ పేలిపోయి క్షణాల్లోనే మంటలు చెలరేగగా బస్సు మొత్తం దగ్ధమైందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మృతుల్లో పలువురు మహిళలు, చిన్నారులు ఉన్నారని, చాలా మంది మృతదేహాలు గుర్తుపట్టలేనంతగా కాలిపోయాయని అధికారులు ధృవీకరించారు. ప్రమాదంలో హైదరాబాద్ కు చెందిన 18 మంది యాత్రికుల బృందం కూడా ఉన్నట్లు సమాచారం. కాగా కేవలం ఒక్కరు మాత్రమే తీవ్ర కాలిన గాయాలై ప్రాణాలతో కొట్టుమిట్టాడుతుండగా వైద్య చికిత్స నిమిత్తం సమీప ఆసుపత్రికి తరలించామని అన్నారు.